బాల్ चेयरमैन గా అస పర్ ప్రోటోకాల్ ఆఫ్ అబ్జర్వేషన్ అండి గాడ్ మిట్ సేషన్ ప్రకారం ఏమి విడో మాదిగరికడ సర్ మనింగ్ మానిసిపాలిటీ అంటే హూ ఇస్ ద అండ్ దే ఓన్ చైర్మన్ ఇస్ ద అకార్డింగ్ టు ది అసోసియేషన్ ఏజ్ చరణనేనొ ఆర్టి అని చెప్పని ఒక మాదిగరికడ ఆర్డర్ కాపీ మాదిగరికడ ఉంది ఓకే మీరు మీరు మీకి బడ్జెట్ లేదు కదా బడ్జెట్ ప్రకారం బడ్జెట్ ప్రకారం జెబిచ్చనా ప్రోటోకాల్ ప్రోటోకాల్ వినండి <issions> జరిగిందని చెప్తున్నా సార్ మొన్న శనివారం రోజు జరిగిన దానికి జల్లపల్లిలో జరిగిన దానికి కలెక్టర్ నారాయణ రెడ్డి సార్ అటెండ్ అయిన దానికి ప్రోటోకాల్ ఆబ్జెక్షన్స్ వచ్చినాయి కాబట్టి కాబట్టి డిఆర్ఓ పర్మిషన్ లేకుండా ఏది చేయొద్దు అని క్లియర్ గా చెప్పారు చెప్పినా మీరు చెప్పండి నిన్న మార్నింగ్ లెవెన్ నుంచి ఫోర్ వరకు ప్రోటోకాల్ అవ్వలేదు ఈ రోజు మార్నింగ్ ఇనాగ్రేషన్ పెట్టారు మేము ఇంత ఇబ్బంది అన్నది చెప్తున్నాము దాంతో పాటు మేము ఏమైతే అప్రూవల్ ఇచ్చారో వాళ్ళ కలెక్టరేట్ నుంచి డిఆర్ఓ గారు ఇచ్చారు అని చెప్తున్నాం మీరు ఈ ప్రోటోకాల్ తీసుకుపోయి ఆబ్జెక్షన్స్ రేజ్ చేసి నెక్స్ట్ టైం జరిగే దాంట్లో మీరు చెప్పే ఆబ్జెక్షన్ క్లియర్ చేసుకుని మాకు ఇవ్వండి అదే విషయం ఇచ్చారు మేము అధికారుల ముందు చెప్పాలి ఇప్పుడు సారిగా ఇట్లా వస్తున్నది ప్రోటోకాల్ మీకు తెలిసినంత వరకు మీకు అవగాహన ప్రకారం అయితే మున్సిపాలిటీకి బాస్ ఎవరు చైర్మనే కదా చైర్మన్ పేరు ఇప్పటి సెంట్రల్ గవర్నమెంట్ ఒక మాట మీరు ఏదైనా క్లారిఫికేషన్ తీసుకోవాలంటే ఇప్పుడు ఆయన అధికారం నేను అధికార మాకైతే ఆల్రెడీ క్లియర్ గా చైర్మన్ గారికి మేము ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవుతుందని చెప్పినాము అంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రోటోకాల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఇచ్చిందో ఆ ప్రోటోకాల్ ఆ ప్రోటోకాల్ ప్రకారం ఎవరు చైర్మన్ ఇస్ ద హెడ్ అని చెప్పారు రాసింది కాన్స్టిట్యూషన్ రాసింది మరి కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తుంది

బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు మిషన్ భగీరథ స్కీమ్ తీసుకురావడం జరిగింది మిషన్ భగీరథ ఉద్దేశం ఏంటంటే ప్రతి గడప గడపకు నీళ్లు దాపాలని చెప్పాను కేసీఆర్ గారు కళ కాబట్టి ఆ స్కీమ్ని చూసి సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి మోడీ గారు ఆ మిషన్ భగ్రథ స్కీమ్ని చూసి అమృత్ అని చెప్పిన ప్రోగ్రామ్ చేయడం జరిగింది అయితే ఈ మిషన్ భగీరథ ద్వారా షాద్నగర్ మున్సిపాలిటీలో దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం పనులు అయిపోయినాయి ఇంకా కొద్దిగా అంత ఉంది కాబట్టి మిషన్ భగీరథ స్కీమ్ అయిపోయింది కాబట్టి అమృత్ అమృట్టు ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది అయితే దీంట్లో కొద్దిగా అప్రస్తుతి ఏంది అంటే మా చైర్మన్ అంటే ఎక్కడైనా సరే ఒక విలేజ్కి కానీ లేకపోతే మున్సిపాలిటీకి కానీ లేకపోతే ఒక కార్పొరేషన్ కానీ హెడ్ ఆఫ్ ద బాస్ ఎవరు అంటే చైర్మన్ కానీ మేయర్ కానీ సర్పంచ్ కానీ వస్తారు అయితే ఇక్కడ వచ్చేసి ఏంది సభాధ్యక్షులు చైర్మన్ ఉంటారు ప్రోటోకాల్ ప్రకారము రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్లోనే ఉంది ఏమని ఉంది అంటే విలేజ్ హెడ్ కానీ మున్సిపాలిటీ హెడ్ కానీ ఎవరు అంటారు నేను చెప్పాను హూ ఇస్ ద ఫస్ట్ సిటిజన్ ఆఫ్ మున్సిపాలిటీ అని చెప్పాను కాన్స్టిట్యూషన్లో రాసి ఉంది మరి ఇక్కడ అధికారులు మాత్రం దాన్ని ఖచ్చితంగా తప్పుదోవ పట్టిస్తూ దాన్ని కిందికి చేసి అంటే మా చైర్మన్ గారిని కింద కింద కింద్రు అయితే ఒక చైర్ ఒక చైర్మన్కి ఇంత అవమానం జరగడం అనేది మాకైతే బాధాకరంగా ఉంది కాబట్టి దీని మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ అధికారులు ఎవరు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ జీవో తీసుకొని ఈ జీవో ప్రకారం మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద చట్టపరంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పని చెప్తాను